బిగ్ బాస్ ప్రియాంక అనే ముందు మౌనరాగం సీరియల్ ప్రియాంక గారు అని మాట్లాడుకున్న రెస్పెక్ట్తో. ఎందుకంటే అప్పుడు తను వేసుకున్న డ్రెస్ హాఫ్ శారీస్ కానీ దాని తర్వాత చాలా షోస్ చేసింది. అప్పుడు కూడా చాలా పద్ధతిగా ఉండే మనిషి Bigg Boss half Bigg Boss తర్వాత ఈమె వేసుకున్న డ్రెస్సెస్ మీద చాలా నెగిటివ్ ట్రోల్స్ వచ్చేస్తున్నాయి. ఇక్కడ మ్యాటర్ ఏందిరా అంటే బుల్లెట్ భాస్కర్ తెలిసిన విషయమే కదా, మన సుధీర్ గారు నడిపించే సో ఫ్యామిలీ స్టార్ ప్రోగ్రాంలో తనని ఎత్తుకున్నప్పుడు ఏమంది, నా డ్రెస్ సరిగ్గా లేదు, మీరు ఎలా ఎత్తుకుంటారు అనేసి ఒక రియాక్షన్ ఇచ్చి ఆడ నుంచి వెళ్ళిపోయి ఉండే. సో అది కూడా సరే, అది కూడా పక్కన పెట్టాం, సార్ డ్రెస్ సరిగ్గా లేదు కదా అనేది అక్కడ పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక డ్యాన్స్ షోలో తనని ఇంకొక అబ్బాయి ఎత్తుకున్నప్పుడు, అంటే డ్యాన్స్ చేసే అబ్బాయి ఎత్తుకున్నప్పుడు ఎలా నచ్చి ఎత్తుకోవడానికి పర్మిషన్ ఇచ్చింది? అప్పుడు నీ డ్రెస్ సరిగ్గా లేదమ్మా ప్రియాంక గారు. ఇక్కడ ఏంటంటే ఆమె డ్రెస్ ఏమైనా అంత అందంగా ట్రెడిషన్గా ఏం లేదు, ఏదో వల్లాగా డ్రెస్ వేసుకొని మనం చేపలు పడతాం చూడు, అలా జాలి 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 చేపలు కూడా ఈజీగా వెళ్ళిపోతాయి అనమాట ఆ నెట్టు. అలాంటి డ్రెస్ వేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఒకళ్ళని నచ్చి అంటే ఆ పాతకాలం సి పాతకాల సినిమాలు చూసుకుంటే శ్రీదేవి గారి డ్రెస్ ఎంత బాగుంటాయి. ఇప్పుడు చూసుకుంటే సాయి పల్లవి గారు అంత పెద్ద సినిమాలు చేస్తున్నారు. ఏ రోజైనా తన డ్రెస్ కొద్దిగైనా తేడా వచ్చిందా? ఆమె సో శారీస్ మామూలు డ్రెస్సులు ఉంటేనే సో సినిమాకు ఒప్పుకుంటారంట, డ్రెస్సింగ్లో తేడా వచ్చిందే సినిమానే వదిలేసుకుంటారంట. అంటే మనం వేసుకునే బట్టలు మన బాడీకి తగ్గట్టు మనకి ఎలా ఉండాలి, మన పద్ధతిగా ఉండాలా, ఏం చేయాలంటే ఏదైనా ఒక షో కోసం మన బాడీని మనం ఎక్స్పోజ్ చేయలేం కదా. ఇక్కడ ఏమని చాలామంది ట్రోల్ చేస్తుంటే ఈమె నా బాడీ నా ఇష్టం, నాకు నచ్చినట్టు డ్రెస్ నేను వేసుకుంటాను, నేను ఎలా చూపించుకుంటానో నా ఇష్టం, మీకే నొప్పి, అరే మనకే నొప్పి. ఇప్పుడు ఏమైనా యూట్యూబ్ షా వీడియోస్ చేసినప్పుడు మీరు నా ఫ్యామిలీ మా ఫ్యామిలీ మీరంటే మేము పడతామంటారు. ఇలాంటి ఏమైనా అన్నప్పుడు ఓ చిరత్తి పోతుంది అనమాట. ఇక్కడ ఏంట్రా అంటే ఒకళ్ళ గురించి మాట్లాడడము తప్పేం కాదు, బట్ అవతల వాళ్ళు ఎలా ఉన్నారు ఏంటని చూసుకొని మనం మాట్లాడతాం కదా. అలానే ప్రియాంక గారు డ్రెస్ వేసుకున్న దాని మీద ఏమైనా మంచిగుందా, నీకు కావాలంటే సైడ్ ఫొటోస్ కూడా యాడ్ చేస్తాను, మీరు వెళ్ళి. అరే షో కాడ షో అయిపోయింది అనుకుందాం. షో అయిపోయిన తర్వాత తన ఇంట్లో ఫోటోషూట్ పెట్టుకుంది. అక్కడ అక్క కానీ అక్క, బావ కానీ బావ, అమ్మగారు. సరే మీ అమ్మగారు కూడా ఆ డ్రెస్ అంతగానంగా నచ్చిందా అంటే అంత హాట్ హాట్గా ఉన్నారా? సమ్మర్ కదా అందుకని కొంచెం గాలి తగిలేటట్టు వేసుకున్నారా బట్టలు? నేను అదే అడుగుతున్నాను. ఇప్పుడు సమాజం ఎటు వెళ్తుంది ఏంటి, ఇప్పుడు మనం దీన్ని ట్రోల్ చేస్తే ఎలా అవుతుంది తెలుసా? ఆ సమాజంలో ఏ ప్రాబ్లమ్స్ లేదా, ఏ అమ్మాయిని ఎక్కడ చంపలేదా, ఏం లేదా, మీకు ఇంకో ఇంకొక టాపికే లేదా అని మాట్లాడతారు. ఏమైనా ఇలా మాట్లాడతామే వాళ్ళకి కోపాలు వచ్చేసాయి. సరే మీరు కోపం వచ్చే పని ఎందుకు చేయాలనేది నా డౌట్ అనమాట. ఏదైనా సరే మనం వేసుకున్న బట్టని బట్టి, మనం ఉండే విధానాన్ని బట్టి మనకి రెస్పెక్ట్ పెరుగుతుంది. ఇప్పుడు నువ్వు ఆ చిన్న షో కోసం నీ బట్టలు అలా వేసుకోవడం ఎంతవరకు కరెక్టో అనేది నీకు తెలుసా లేదా మాకు తెలియదు. అంటే టీఆర్పీ రేటింగ్ కోసమా, లేకపోతే నేను అలా వేసుకోమన్నారా, లేకపోతే సినిమాలో ఛాన్సెస్ కోసం? అయినా నీకు సినిమాలో ఛాన్సెస్ ఏమాత్రం రాదు, ఎందుకంటే ఇప్పటికే చాలామంది హీరోయిన్స్ వస్తున్నారు పోతున్నారు.
అదనమాట. ఈమె ఏమంటుందంటే నా డ్రెస్సు, నా బట్టలు, నా బాడీ, నా ఇష్టం, నేను ఎంత చూపించగలుగుతానో అంతే చూపిస్తానో, అది మీకు అనవసరం, మీరు నోరు మూసుకొని ఉండండి అనేది అక్కడ పాయింట్. మీరు సొల్లు కారుకుంటా ఆ ఫొటోస్ని వీడియోస్ చూడడం కాదు. ఎందుకంటే ఒకళ్ళు మనం చెప్ మంచి చెప్పినా చెడు చెప్పినా సరిగ్గా వినిపించుకోరు. ఏదైనా సరే మన నెత్తికొచ్చి పడుతుందో ఆ రోజు జనాలు ఇంట్రెస్ట్గా చూస్తారు. ఇప్పుడు ప్రియాంక గారు ఎలా ఉన్నారు, అంతకుముందు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు అంటే అయ్యో నీ తన ఇష్టం, తన డబ్బుల కోసం చేస్తుంది అంత వదిలేయండి, మీకే లాభం, మీకు మనకి అవసరం లేదు కదా, అంతటితో వదిలేద్దాం అంతే. సో ఇదన్నమాట ఇవాళ ముచ్చట. మీకు నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని అండ్ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్కి అయితే షేర్ చేయండి.